పైకి రమ్యముగానే కనబడుతున్నాం, అందరూ చూసేటట్టుగా అండి చాలా రిచ్గా రమ్యముగా కనబడుతున్నాం. ఎందుకు? వారు ఏమైనా అనుకుంటారేమో, మన స్థితిని బట్టి వారు మనల్ని తక్కువ చేస్తారేమో, మన పరిస్థితులను బట్టి వారు మనల్ని పట్టించుకోరేమోనని రమ్యముగానే కనబడుతున్నాం. కానీ ఇంటికి వచ్చేటప్పటికి నీ గుండెలు బాదుకొని ఏడుస్తున్నావు, రొమ్ములు బాదుకొని ఏడుస్తున్నావు. బయటికి మాత్రం ఏమంటే అందరూ చూసేదానికి చాలా సంతోషంగా నటిస్తున్నాం. ఏమండి, ఇంట్లో లేకపోయినా పక్కింటి వస్తువులైనా రెంట్కు తీసుకొని ఏమండి ధరించుకొని పెళ్లిళ్ళకి వెళ్ళి ఆ పెళ్లిలో నీ స్టేటస్ తగ్గకూడదని వాళ్ళ ముందు ఎన్ని నాటకమైనా వేస్తున్నావు. చూడడానికి రమ్యముగా కనబడుతున్నావు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత, గృహంలో అడుగుపెట్టిన తర్వాత గుండెలు బాదుకుంటున్నావు, రొమ్ములు బాదుకుంటున్నావు, ఏడుస్తున్నావు, కన్నీరు విడుస్తున్నావు, తినడానికి ముద్ద లేక బాధపడుతున్నావు, ఏమండి వేసుకోవడానికి వస్త్రం లేక బాధపడుతున్నావు, నీ పిల్లలను పోషించలేక బాధపడుతున్నావు, ఇంటి కిరాయి కట్టలేక బాధపడుతున్నావు, అడుగులు వెయ్యలేక బాధపడుతున్నావు. ఇదంతా కూడా ఏమండి గుండెలు బాదుకొని రొమ్ములు బాదుకునే పరిస్థితులు కావా? మీ పొలము రమ్యమైన పొలముగానే దేవుడు మార్చునుగాక. రొమ్ములు బాదుకునే రోజులు ఇక ముగింపు కలగ చెయ్యునుగాక. అట్టి కార్యము దేవుడు చెయ్యునుగాక.